హాయ్ అండి, 2 కేజీల రొయ్యలతో పచ్చడి ఎలా చేసుకుని చూపిస్తున్నానండి. సుమారుగా కేజీన్నర పప్పు ఉంటుంది. అర కేజీకి ఒక స్పూన్ చొప్పున 3 స్పూన్లు ధనియాలు వేసుకోవాలండి. అలాగే స్పూనున్నర జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్కి తగ్గించి మెంతులు వేసుకోవాలి వెలితిగా. స్పూనున్నర ఆవాలు వేసుకోవాలి. నేను సుమారుగా వేస్తున్నానండి, మీరు వేసుకున్నప్పుడు చక్కగా స్పూన్తో వేసుకుంటే సింపుల్గా ఉంటుంది. మీకు అర కేజీకి లెక్క చొప్పున చెప్తున్నాను నేను. 1 ఇంచు దాల్చిన చెక్క ముక్కలు 3 వేసుకోవాలి కేజీన్నరకి. 4 లవంగాలు చొప్పున 12 లవంగాలు, 2 యాలకులు, 10 ఎండుమిరపకాయలు, గుప్పెడు కరివేపాకు. చక్కగా ఎండుమిరపకాయలు కూడా ముక్కలు కట్ చేసేసుకుని అలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇవన్నీ కూడా ఒక 10 నిమిషాల పాటు అలా వేయించుకుంటే మంచిగా వేగిపోతాయి. అలా చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఇవి ఎలాగ పొడి చేసుకోవాలి, లేదా మీరు దంచుకునే ఒప్పుకుంటే చక్కగా దంచుకునే దాంట్లో దంచుకోవచ్చు. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకుని రొయ్యలు ఇందులో వేసేసుకోండి. ఈ గిన్నెలో ఒక స్పూన్ పసుపు వేసేసి అలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటున్నాండి. ఈ రొయ్యల్లో కొద్దిగా నీరు వస్తే పర్వాలేదండి, అది ఇంకిపోయి చక్కగా వేగిపోతాయి. ఎక్కువ నీరు వచ్చేస్తుంది కదా ఒక్కొక్కసారి, అప్పుడు ఏం చేస్తారంటే నీరు వంచేసి అప్పుడు మళ్ళీ ఆ రొయ్యలు పెట్టండి స్టవ్ మీదన. నాకైతే నీరు తక్కువే వచ్చిందండి, ఇంకిపోయింది చక్కగా. ఇప్పుడు అరకప్పు నూనె వేసేసుకోండి ఇందులో. ఎప్పుడైనా సరే మనం ఇలా రొయ్యల పచ్చడి పెట్టుకున్నా, చికెన్ పచ్చడి పెట్టుకున్నా ఒకేసారి వేయించుకోకుండా ఇలా 2-3 ట్రిప్పుల్లో వేయించుకున్నాం అనుకోండి, ఆ మరిగిన నూనె తక్కువ పడుతుంది అనమాట పచ్చడిలో. అప్పుడు రుచి బాగుంటుంది పచ్చడిది. మరిగిన నూనె ఎక్కువ పట్టేయడం వల్ల ఆ పచ్చడి అనేది ఉండగా ఉండగా నూనె వాసన వస్తుంది. అందుకే ఇలా అరకప్పు నూనెలోనే 2 ట్రిప్పుల్లో వేయించుకుంటున్నాను నేను. ఈ రొయ్యలు వేగడంలోనే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండడం అనేది డిసైడ్ అవుతుంది. అందుకే రొయ్య బాగా టంగుమని కొడితే శబ్దం వచ్చేలాగా వేయించేసుకోవాలి, తడి అనేది లేకుండా. సెకండ్ ట్రిప్ ఇలా వేయించుకుంటున్నానండి. ఇది వేయించుకునే లోపల ఈ పక్కన వేయించి పక్క తీసేసుకున్నాం కదా మిక్సీ జార్లో, అందులో కల్లుప్పు వేసేసుకుని కొంచెం పసుపు వేసేసి ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఈ మసాలాలకు సరిపడా కల్లుప్పు మాత్రమే వేసి ఇలా అయితే మనకు అంచనా బాగా తెలుస్తుంది. చక్కగా పసుపు వేసి మిక్సీ పట్టేసుకున్నాం. వీటితో పాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కేజీన్నర రొయ్యలకి 3 స్పూన్లు వేసుకోవాలండి. అలాగే నిమ్మకాయలు వచ్చి 3 నిమ్మకాయలు పట్టేస్తాయి. మీకు ఎక్కువ పులుపు తింటే కనుక మీరు లాస్ట్ నుంచి చూసుకున్న తర్వాత పులుపు చాలకపోతే మీరు నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవచ్చు. కానీ అర కేజీకి ఒక నిమ్మకాయ అయితే మంచిగా రసం వచ్చి సరిపోతుందండి. చక్కగా గింజలు పడకుండా ఇలా రసం తీసేసుకోవాలి. నిమ్మరసం, ఈ మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఇది పచ్చి కారం అండి. టికాలాల కారం వాడుతున్నాను ఇక్కడ నేను పచ్చళ్ళకి. బాగుంటుంది, రంగు బాగుంటుంది, పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది. రొయ్యలు చూసారు కదా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో ఉన్న వాటర్ అంతా కూడా బాగా డ్రై అయ్యే విధంగా మంచిగా వేయించేసుకోవాలి నూనెలో. ఇప్పుడు ఈ రొయ్యలు వేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఆ రొయ్యలు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకుని, ఇది కల్లుప్పు మెత్తగా పొడి చేసి పట్టుకున్నదండి. ఈ రొయ్యలకి సరిపడా వేసేసుకోండి.
మనం ఈ పచ్చళ్ళు పెడుతున్నప్పుడు అలా ఎప్పటికప్పుడు చూసుకుని వేసుకుంటే మనకి అంచనా బాగా తెలుస్తుందండి ఉప్పు సరిపోయేది అది. అందుకే నేను గరం మసాలాకు సరిపడా మసాలా పౌడర్లో పట్టేశాను, రొయ్యలకి సరిపడా రొయ్యల్లో వేసేసాను. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుని అదంతా బాగా ఉడికేలాగా ఒక్కసారి అలా మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించుకోండి. ఆ మసాలా పేస్ట్, అల్లము అలాగే రొయ్యలు బాగా వేగిపోయి చక్కగా ఇలా దించేసుకోండి. ఇవి బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత కారం కలపండి, పచ్చడి రంగు బాగుంటుంది. ఇప్పుడు మీరు తినే కారంను బట్టి కారం వేసుకోండి. ఇక్కడైతే నాకు సుమారుగా 3 స్పూన్ల కారం పట్టిందండి. ఇప్పుడు 2 స్పూన్లు వేసాను, కానీ మళ్ళీ నేను 1 స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. మగ్గిన తర్వాత మనకు పచ్చడి కారం అనేది సరిపోయింది లేదా తెలుస్తుంది, దాన్ని బట్టి మీరు చక్కగా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఈ కారం వేసాను కదా, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను, ఉప్పు మిక్సీ పట్టింది. అలా కలిపేసుకుని ఇప్పుడు నిమ్మరసం కూడా వేసేసుకోండి. మనం రొయ్య బాగా గట్టిగా అయ్యే వరకు వేయించుకున్నాం కదండి, నిమ్మరసం వేసి చక్కగా మగ్గితే మనకి ఒక 2 రోజుల తర్వాత బాగుంటుంది రొయ్య. కానీ చాలా రుచిగా ఉంటుందండి పచ్చడి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మీరు ఎవరికైనా పంపించాలన్నా పచ్చడి, లేదంటే పిల్లలు హాస్టల్లో ఉన్న పచ్చడి పెట్టివ్వాలన్నా వాళ్ళకి నాన్ వెజ్ అప్పుడప్పుడు వేసుకుని తినడానికి వీలుగా ఉంటుంది. ఇలా చేసి పెట్టేసేయండి. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకుని కలిపేస్తే సరిపోతుంది. వాళ్ళు కారం తక్కువ తింటే చక్కగా తక్కువ కలిపేసి పంపించవచ్చు. చూసారు కదా, ఇలా నిమ్మరసం కలిపేసుకుని చక్కగా కొంచెం నూనె కూడా వేసేసుకుని, తక్కువ నూనె పడుతుందండి రొయ్యల ఆవకాయకి. మనకి ఈ వేరే దోసకాయ ఆవకాయ ఈ కాయగూరలతో పెట్టి ఆవకాయల కన్నా ఈ రొయ్యల ఆవకాయకి తక్కువ నూనె పడుతుందండి. అన్నీ వేయించుకున్నవే కదా, ఆ వేగిపోతే మంచిగా మనకు అసలు ఆ పచ్చడి పాడవుతుందని ఉండదు. ఎందుకంటే మంచిగా వేగిపోతే తడి లేకుండా చక్కగా నిలవ ఉంటుంది పచ్చడి. నేనైతే 2 డబ్బాల్లో పెట్టేశానండి. ఇదైతే వేరొకరు పంపించడానికి చక్కగా ఇలా ప్యాక్ చేసేసాను. మీరు మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. చక్కగా పచ్చడి ఇలా పెట్టేసుకోండి, టేస్ట్ బాగా ఎంజాయ్ చేస్తారు. Thank you.